గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ బోనీ కొట్టింది. అనూహ్యంగా కాషాయ పార్టీకి ఉత్తరాదిన తొలి విజయం సాధించింది. హ్యాట్రిక్ ఊపు మీద ఉన్న మోదీ అండ్ టీంకు ఈ విజయంతో తొలి ఖాతా తెరిచినట్లయింది. సూరత్ సెగ్మెంట్లో బీజేపీకి ఈ అవకాశం దక్కింది. అభ్యర్థి ముఖేష్ దలాల్ ఎన్నిక లాంఛనం కావడమే అందుకు కారణం. ఈ నియోజకవర్గం నుంచి పోటీకి దిగిన కాంగ్రెస్ అభ్యర్థి నీలేష్ కుంభని నామినేషన్ తిరస్కరణకు గురవడం, పోటీలో ఇంకెవ్వరూ లేకపోవడంతో దలాల్ విజయానికి మార్గం సుగమమైంది. సూరత్ నుంచి కాంగ్రెస్ తరపున పోటీ చేస్తున్న నీలేష్ కుంభని నామినేషన్ను రిటర్నింగ్ అధికారి తిరస్కరించారు. ఆయన అభ్యర్థిత్వాన్ని ప్రతిపాదించిన నేతల సంతకాల్లో అవకతవకలు జరిగినట్లు తేలడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆర్ఓ వెల్లడించారు. ఆయనకు ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ నుంచి వేసిన మరో నామినేషన్ కూడా చెల్లనిదిగా ప్రకటించారు. మరోవైపు ఇదే స్థానం నుంచి పోటీకి దిగిన మిగతా 8 మంది తమ నామినేషన్లను ఉపసంహరించుకున్నారు. నామినేషన్ల ఉపసంహరణకు చివరి రోజైన వీరంతా పోటీ నుంచి వైదొలిగారు. స్వతంత్రులతో పాటు బీఎస్పీ అభ్యర్థి కూడా విత్డ్రా చేసుకోవడం హాట్ టాపిక్ గా మారింది. పోటీలో ముఖేష్ దలాల్ ఒక్కరే మిగలడంతో ఆయన విజయంపై ఈసీ అధికారిక ప్రకటన చేయాల్సి ఉంది. ఈ విషయాన్ని గుజరాత్ బీజేపీ అధ్యక్షుడు సిఆర్ పటేల్ సోషల్ మీడియాలో వెల్లడిస్తూ దలాల్కు అభినందనలు తెలియజేశారు. ప్రధాని నరేంద్ర మోదీకి సూరత్ తొలి కమలాన్ని అందించిందని రాసుకొచ్చారు. దీంతో బీజేపీ శ్రేణుల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. టార్గెట్ 400 స్థానాలతో ఎన్నికల బరిలో ఉన్న బీజేపీకి సూరత్ విజయం ప్లస్ అనే చెప్పాలి. మూడో ఫేజ్లో గుజరాత్లో 26 లోక్సభ స్థానాలకు మే 7వ తేదీన ఎన్నికలు జరగనున్నాయి. తాజా సంఘటనతో సూరత్లో ముఖేష్ దలాల్ ఎన్నికను ఏకగ్రీవం చేస్తే ఈ స్థానానికి పోలింగ్ నిర్వహించాల్సిన అవసరం ఉండదు.